Hi friends, welcome back to Parthvis Kitchen. దేవీ నవరాత్రులలో అమ్మవారికి 4వ రోజు అల్లం గారెలు నైవేద్యంగా సమర్పిస్తారు. మరి ఈ అల్లం గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక గ్లాస్ మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటిల్లో 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుని 2 అవర్స్ పప్పుని నానబెట్టుకోవాలి. పప్పు బాగా నానిన తర్వాత 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి 2 ఇంచెస్ అల్లం ముక్క వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చి హాఫ్ కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదే మీరు గ్రైండర్లో వేసుకున్నట్లయితే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పప్పు మూడు ఒకేసారి గ్రైండ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీ జార్లో వేస్తున్నాను కాబట్టి సెపరేట్గా గ్రైండ్ చేస్తున్నాను. అల్లం పచ్చిమిర్చి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా డైరెక్ట్గా ఈ విధంగానే టైట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని వాటర్ వేయకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గారెలు ఫ్రై చేయటం కోసం ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేతిని ఒకసారి వాటర్లోకి డిప్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పిండిని తీసుకుని గారెల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం పిండి అంతా గారెల్లాగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండో వైపు కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గారెలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే అల్లం గారెలు రెడీ అయిపోయినాయి. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.